ఈరోజు mahanati savitri గారికి, దాసరి నారాయణరావు గారికి savitri కళాపీఠానికి ఉన్న అనుబంధం తెలియజేసుకుందామండి. దాసరి నారాయణరావు గారికి savitri గారు రక్తం పంచుకుని పుట్టకపోయినా అక్క తమ్ముళ్ళు అంత అనుబంధంగా ఉండేవాళ్ళు. మధ్యలో నేను savitri కళాపీఠం అధ్యక్షురాలుగా నేను గురువుగారితో నాకున్న అనుబంధం మంచి అనుబంధం ఉంది. స్నేహ సంబంధమైన అనుబంధంతో ఉండి ఎన్నో సంవత్సరాలు ఆయనతో ఉండటం జరిగింది. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఆయనతో మాట్లాడుతున్నప్పుడు savitri గారి గురించి సుజాత సినిమా షూటింగ్ అప్పుడు జరిగిన ఒక సన్నివేశం గురించి చెప్పారు. నిజంగా అది మనకి మన కళ్ళ ముందు కనిపించింది అన్నట్టుగా అనిపించిందండి. ఆ రోజు నైట్ లాస్ట్ షాట్ అంట ఆవిడది. తమ్ముడు ఆ షాట్ నువ్వే తీయాలని చెప్పి savitri గారు నారాయణరావు గారితో అనటం. అంటే మూడు నైటు ఆయనది మే నాలుగో తారీఖు పుట్టినరోజు అయితే మూడు మే మూడో తారీఖు నైటు షెడ్యూల్ జరుగుతున్నప్పుడు అంతా యూనిట్ అంతా హడావుడిగా ఉండి దండలు గిండలు అన్నీ లోపలికి వస్తున్నాయి, వెళ్తున్నారంట బొకేస్. ఆవిడ ఒక చోట కూర్చున్నారంట. అప్పుడు ఎవరినో పిలిచి ఏంటి హడావుడంతా అంటే వాళ్ళ గురువుగారు పుట్టినరోజమ్మా అంటే కనీసం నాకు ఒక్క మాట కూడా ఎవరు చెప్పలేదని చెప్పి ఆవిడ గబగబా వెళ్ళి ఏం తమ్ముడు నాకు కనీసం నీ పుట్టినరోజు కూడా తెలియచేయలేదని చెప్పి మెళ్ళో ఆవిడకున్న గొలుసు తీసేసి ఆయన మెళ్ళో వేసిందంట. చూసారా, అప్పటికి ఇంకా చాలా చాలా ఇబ్బందుల్లో ఉన్న ఆవిడ ఆ ఉన్న గొలుసును కూడా తమ్ముడుగా భావించే నారాయణరావు గారు మెడలో వేసిందంటే ఆవిడ ఎంత ఎలాంటి మనిషి అనేది మనకు తెలిసిపోతుందండి. అందుకనే ఆవిడ mahanati అయ్యారు.